హాయ్ ఫ్రెండ్స్, మేము మా స్కూల్ మేట్ ఫ్రెండ్ పెళ్లి ఫంక్షన్కి వెళ్తున్నాం. ఆల్రెడీ వాళ్ళు ఊరు ఎంటర్ అయిపోయాం. బల్క్ పార్క్ చేసి లోపలికి వెళ్దామని చూస్తున్నాం. వాళ్ళు పార్క్ చేస్తున్నారు మా ఫ్రెండ్స్. అండ్ అలాగే పాడి వారి పెళ్లి పిలుపు, మా ఫ్రెండ్ గడు త్రీనాథ్ వెడ్స్ భారతి, వాడి బ్యానర్ అది, వాళ్ళ ఇల్లు. అలా వెళ్ళాలి. ఓకే, వాళ్ళు పార్క్ చేసిన వెంటనే లోపలికి వెళ్తాం. ఓకే, ఇదే ఎంట్రన్స్. మేము ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఆల్రెడీ మా ఫ్రెండ్ గాడు స్టేజ్ మీద ఉన్నాడు, త్రీనాథ్. బట్ ఆడికి మేము కనిపించలేదు. అలాగే మా కొత్త ఫ్రెండ్స్ కూడా మళ్ళీ కలిసారు, చాలామంది కలిసారు.
పాత ఫ్రెండ్స్ కూడా కనిపించారు అబ్బా.
స్కూల్ మేట్స్ వీళ్ళంతా కూడా హాయ్ చెప్తున్నారు. వీళ్ళంతా మా స్కూల్ మేట్స్ కలిసారు, చాలా హ్యాపీగా ఉంది. అంతా మా స్కూల్ మేట్స్. ఓకే, అలాగే లోపలికి వెళ్తున్నాం. చాలామంది, చాలా క్రౌడ్గా ఉంది. భోజనాలు ఇక్కడ చాలామంది వచ్చారు. చాలా చాలా క్రౌడ్గా ఉంది. క్యూ లైన్లో నిల్చున్నాం భోజనాలకి. భోజనాలకి ఆడవచ్చు. అరటిపండు, స్వీట్ అండ్ బిర్యానీ, చికెన్ ఇవన్నీ వేసారు. మొత్తానికి భోజనం మా ఫ్రెండ్స్తో కలిసి ఫుల్గా లాగించాం. తర్వాత స్టేజ్ దగ్గరకు వచ్చాం. చాలామంది క్రౌడ్గా ఉంది. ఫొటోస్ వీడియోస్ దిగుతున్నారు. మాకు వెయిటింగ్ లిస్ట్లో పెట్టేశారు. అయినా సరే మొత్తానికి ఫ్రెండ్ గారిని కలవాలి కాబట్టి వెయిటింగ్ లిస్ట్లో ఉండి వెళ్ళి కలిసాం. కలిసి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా. మొత్తాన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసేసుకున్నాం. తీసేసుకుని హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్పి అందరం చెప్పి కిందికి దిగి స్టేజ్ కిందికి దిగేసాం. స్టేజ్ కిందికి అంతా మా ఫ్రెండ్స్ దిగుతున్న వాళ్ళంతా, వీళ్ళంతా మా ఫ్రెండ్స్.
తర్వాత అలా బయటకు వస్తాం. బయటకు వచ్చి
తీసుకొని వెళ్ళిపోదాం.
అలా బయటకు వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్కి వెళ్ళాం.
మొత్తం వీడియో తీసి
ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్. పందిరేసింది కదా. ఇక్కడేమో చదివింపులు అనుకొని ఇక్కడికి వచ్చాం. కాకపోతే ఇక్కడ బిందెలు చదివిస్తున్నారు. బట్ మేము అమౌంట్ అనుకున్నాం, కాకపోతే ఇక్కడ కాదు, మళ్ళీ స్టేజ్ కాడే. ఓ సారీ చెప్పి మళ్ళీ స్టేజ్ కాడ, మళ్ళీ టెంట్ హౌస్ కాడ, మళ్ళీ అక్కడికి స్టేజ్ కాడ వెళ్ళేసి అక్కడ చదివించాం.
అని ఎన్ తరుణ్
ఏదో మాకు తోచినంత చదివించాము మా ఫ్రెండ్కి.
ఎన్ తరుణ్ ఎన్ తరుణ్.
చదివించేసి
ఇక్కడ APR school friend అని రాస్తా పక్కన.
మేము ఫ్రెండ్స్ అందరూ కలిసి చదివించేసి ఆల్రెడీ ఒక గిఫ్ట్ ఇచ్చాం.
ఫ్రెండ్
బట్ అది చూపించలేదు వీడియోలో, ఫోటోలో ఉంటుంది.
మూల పుట్టి ఉంటాయండి. 100 రూపీస్. అండ్ కే సుందర్ రావు,
నా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక గిఫ్ట్ ప్లాన్ చేసి ఇవ్వడం కూడా జరిగింది.
సుందర్ రావు సేమ్ 100 రూపీస్. ఇది కూడా సేమ్ యాజ్
మొత్తానికి మా ఫ్రెండ్ pelli function తంతు మొత్తం ముగించుకొని మళ్ళీ బయటకు వస్తాం. ఇంకా బయలుదేరిపోతున్నాం. అందరికి బాయ్ చెప్పి. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు స్కూల్ అన్నమాట ఇది స్కూల్. ఓకే, మొత్తానికి బయలుదేరిపోయాం. పక్కన చుట్టాలు వచ్చిన వాళ్ళు, పెళ్లి చుట్టాలు వచ్చిన వాళ్ళు పక్క పక్కన నడుచుకుంటూ వెళ్తున్నారు.